హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇంక సరదాగా అమ్మాళ్ళ ఇంటి దగ్గర చిన్న వీడియోని సాయంత్రం వేళ తీసానండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ములం చెట్టు అయితే చక్కగా ములంకాయలు అయితే వచ్చాయండి. ఇంక ఇప్పుడిప్పుడు దిగాయి కాయలు, అంటే ఇంటికి వెళ్దానండి చెట్టు అయితేనే. ఇంకా తర్వాత అయితే ఇంకా చూస్తున్నారు కదా, 24 గంటలు అమ్మాళ్ళ ఇంటికాడ కుళాయి వస్తూనే ఉంటుందండి. ఎలా నీళ్ళు పడడం వల్ల అక్కడైతే నాచు కూడా పట్టేసింది. అలాగా చక్కగా కరివేపాకు మొక్క కూడా చిగుర్లు వచ్చింది. ఎంత పెద్ద చెట్టో చూడండి, మర్రి చెట్టులాగా. ఇంకైతే ఈ వీడియోలో కూడా కొన్ని విషయాలు మీకు చెప్పాలనేసి వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోలు అన్నవి ఏమీ ఎక్కువగా పెట్టట్లేదు కదా, అంటే ఫుల్ వీడియోలు అంటే ఏం పెట్టట్లేదు, షార్ట్ వీడియోలు అన్నీ అప్పుడప్పుడు పెడుతూ ఉంటున్నాను అనమాట. ఎందుకంటే షార్ట్ వీడియోలు పెట్టినది కూడా అమ్మాయిల వంటగదులు అస్సలు పెట్టడానికి అవ్వదండి. చాలా చిన్న వంటగది, తర్వాత చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ వంట చేయడం అయితేనే. ఇంకా అంటే ఫుల్ వీడియోలు కూడా పెట్టడానికి అవకాశం లేకుండా పోతుందనేసి ఇంకా ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా వీడియోలు పెట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం కానీ ఏ వీడియోలు మీ నుంచి రాలేదనేసి మీరు అనుకుంటారు కదా, అలా అనుకోవద్దండి. మా ఇంటికి వెళ్ళిన తర్వాత రెగ్యులర్గా వీడియోలు అన్నీ పెడుతూ ఉంటాను కానీ అస్సలు మానేను. కాకపోతే అమ్మకు బాగోకపోవడం వల్ల ఇంట్లో పని, తమ్ముడు పనికి వెళ్ళిపోతాడండి, ఇంట్లో ఇంకా అమ్మని చూసుకుంటూ ఇంక చేయాలంటే చేయలేకపోతున్నాను వీడియోలు అనేవి. అదే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నాకైతేనే. తర్వాత ఇంకొకటి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇక్కడ అమ్మాళ్ళ ఇక్కడ అస్సలు కుదరదు, చుట్టుపక్కల అన్నీ ఇళ్ళు కాబట్టి ఇంకా అస్సలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే అస్సలు కుదరదండి. మా ఇంట్లో అయితే కామ్గా ఉంటాం కానీ అందరూ అంటే ఊరికి వస్తవడం వల్ల ఇక్కడైతే అస్సలు కుదరట్లేదండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా,
అరిసెల కోసం వండేవా?
పప్పును అరిసి తింటున్నాను అనమాట. నా సంగతి మీకు తెలుసు కదండి, చూడండి ఎలా చేస్తున్నాను ఇక్కడ.
ఉన్న రెండు అరిసెల కోసం వండిందే పప్పు.
మరి ఏంటనుకున్నావు, అస్తమాన అరిసెలు రావు కదా.
వండట్లే. రావు రావు. అరిసె బాగున్నట్టుంది.
బాగుంది అరిసె, అందుకే వండాను, లేత వండను కానీ.
అదే బాగుంది బాగుంది. ఇంకో ప్లేట్
నీకొకటి నాకొకటి. నువ్వు తింటావా?
జ్యోతిది ఒకటి తినే.
తింద కదా.
పప్పుతోటి అరిసె తిన్నావైతే
తినండి.
పద బయటకు వెళ్ళి కూర్చుందాం. ఇంకా వేసిన పప్పు
చాలు సరే. సూపర్.
ఎలానే
సూపర్. మన దీనికే ఎవరు కామెంట్ పెట్టారు, మాకు ఇలా తినడమో తెలియదు అలాగని.
తిని చూడమని ఒకసారి.
అంటే ఊర్లో వాళ్ళు ఎవరైనా ఇచ్చినా వీళ్ళు పప్పు వండుకుని తింటారు అనుకున్నా.
చూడు ఎలా చూస్తుందో పక్కన.
మామ నేను చెప్పాను కదా అరిసెకాయలు ఉండిపోతాయని.
కాదే, ఎవరో ఊళ్ళోనా?
రాత్రి సినిమాకి ఇచ్చిందా?
బాగుంది అరిసి.
మనిషి బాగుంది.
నైట్ అయితే ఊర్లో వాళ్ళు అరిసెలు ఇచ్చారండి. అరిసెలు అయితే చాలా బాగున్నాయి, ఇంట్లో వండుకున్నట్టుగానే ఉన్నాయి. ఇంకా అందుకనేసి మా తోటికోడలికి ఫోన్ చేసి రమ్మంటే వచ్చింది. అంటే సాయంత్రం వేళ ఏదో ఒక టైంలో వస్తూ ఉంటారులేండి పిల్లలును మా తోటికోడలును, ఇద్దరికి ఇష్టమే కదా అనేసి పప్పు అయితే చేశాను. అరిసెలు బాగున్నాయి కదా అనేసి ఇంకా అవైతే తినేసాం బయట కూర్చొని. ఇంకా అమ్మ అయితే ఏం తినట్లేదండి, మైదాపిండి బిస్కెట్లు అడిగింది. ఇంకా అవి చేద్దాం కదా అనేసి 2 కప్పులు మైదా, అలాగే 3/4 కప్పు పంచదార పొడి, ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసి కాచి చల్లార్చిన పాలు వేసి ఇలాగ బిస్కెట్లు కనేసి కలుపుతున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి బిస్కెట్లు అయితేనే. అప్పుడప్పుడు పిల్లలు అడిగినా ఇంట్లోకి తినాలనిపించినా ఇలా తయారు చేస్తాను అనమాట. అలాగే మన ఛానల్ షార్ట్ వీడియో కూడా పెట్టానండి బిస్కెట్లు ఎలా తయారు చేయాలనేది, ఒకసారి చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఇంకా తోటికోడలు ఎలాగా ఉంది కదా అనేసి ఇంకా నేను వేపుదామనేసి బిస్కెట్లు వేపచ్చు కదా అనేసి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె పోసి ఉంచాను. తోటికోడలు అయితే అవి చపాతీల్లో పామేసి కొంచెం దలసరిగాన ఇంకా కట్ చేస్తుంది అనమాట. చూసారు కదండి, అసలు ఆ స్టవ్ పలక దగ్గర చపాతీలు అంటే ఏమి చేసుకోవడానికి కూడా ఇలాంటి పనులు అస్సలు కుదరవు. అందుకనేసి శుభ్రంగా కింద కూర్చొని ఇలా చేస్తుంది అనమాట మా తోటికోడలు అయితేనే. చూస్తున్నారు కదా, కొంచెం పెద్దవి కట్ చేయంటే చిన్న చిన్న చింతపిక్కలా కట్ చేసింది బిస్కెట్లు అయితేనే. బాగున్నాయిలేండి, కొంచెం ఎక్కువగా వచ్చాయి. ఇంకా మరుగుతున్న నూనెలో అయితే ఇంకా కట్ చేసిన వేసేసి మంటను మీడియంలో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చి వేపుకుంటే పిల్లలు అడిగినప్పుడు కూడా స్నాక్స్గా పెట్టుకోవడానికి బాగుంటాయి. ఎప్పుడైనా మనకు తినాలనిపించినప్పుడు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేనే. అయితే ఇందులో యాలకుల పొడి వేయలేదండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదన్నమాట. ముందు అయితే కొంచెం మాడిపోయండి, తర్వాత మిగతావన్నీ కూడా పక్కన పెట్టాను అనమాట అలాగే తీసి. ఇంకా ఒకవైపు అయితే రైస్ పెట్టేసాను, సాయంత్రం అయిపోయింది కదా అనేసి. ఇంకొక వైపు అయితే ఇలా బిస్కెట్లు వేపుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చిన్న చిన్న చింతపిక్కల్లా ఉన్నాయన్నమాట, బాగున్నాయండి. చిన్నవి కట్ చేసింది, మన ఇష్టం అండి, ఏ సైజులో అయినా సరే మనం కట్ చేసుకోవచ్చు. అంటే కొద్దిగా చిన్నవి కట్ చేసింది. ఇక్కడ వంట చేసుకుంటూ ఇంటి ఎదురుగా ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ వంట అయితే చేస్తాను. నైట్ అయ్యేసరికి ఊరంతా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకెలాంటి హడావిడి గోల ఏటి ఉండదన్నమాట. ఎవరిళ్ళ వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు వంటలు చేసుకుంటూ, చాలా బాగుంటుందండి. ఇలా మేడ మీదకి ఎక్కి కాసేపు ఇలా చిన్న వీడియోని తీశారు పిల్లలైతేనే, చాలా బాగుంటుంది ప్రశాంతంగానే. చెప్పాను కదండి, ఇంక అందుకనేసి వీడియోలు అనేవి ఏం పెట్టలేదు, ఏమనుకోవద్దండి. వీడియోలు అనేవి మా ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం రెగ్యులర్గా పెడుతూ ఉంటాను, లేదంటే అప్పుడప్పుడు షార్ట్ వీడియోలు కూడా పెడుతూ ఉంటాను. మీ సపోర్టు, మీ ప్రేమ, మీ ఆదరణ నా ఛానల్ పై నాపై ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే నా ఛానల్ మరి కాస్త ముందుకెళ్తుంది అనేసి కోరుకుంటున్నాను. మధ్యాహ్నం కూరలు ఉన్నాయి కదా అనేసి రసం పెట్టేసి రైస్ వండేసాను అనమాట. ఇంకా ముందు షార్ట్ వీడియోలో రసం పొడి చేశాను కదా, అది వేసి పెట్టాను. ఇదండి ఈరోజు వీడియో.